రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవం సభా ప్రాంగణంలో మనం ఉన్నాం. పూర్తి స్థాయిలో 25వ ఏటా అడుగు పెడుతున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా గులాబీ శ్రేణులు అయితే సిద్ధమయ్యారు. ఇక రేపటి రోజు జరగబోయే ఈ సభా ప్రాంగణానికి సంబంధించి దాంతోపాటు కేసీఆర్ ఉపన్యాసం, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఏ విధంగా తరలి వస్తారు ఏంటి అనేది మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మనం సభా ప్రాంగణంలో ఉన్నాం. బండా ప్రకాష్ గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉండబోతుంది సార్ సభా ఏర్పాట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో?
ఏర్పాట్లు అయితే ఎంత అద్భుతంగా ఉందో మీరు కళ్ళారా చూస్తున్నారు. దాదాపు 1300 1200 ఎకరాల్లో ఈ సభాస్థలి ఏర్పాటైంది. దాంట్లో 1200 ఎకరాలు సభా నిర్వహణ కోసం, మిగతా ఎకరాలు పార్కింగ్ కోసం ఇబ్బంది కాకుండా ఎక్కడ దిగిన వాళ్ళు ఒక 200 మీటర్లు కూడా నడవకుండా సభాస్థలికి చేరొచ్చు. అటువంటి స్థలాన్ని 3 హైవేలకు అనుసంధానంగా ఉన్న వాటిని చూజ్ చేసుకొని ఈ సభాస్థలిని పెట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అయితే అద్భుతమైన స్పందన ఉంది. స్వచ్ఛందంగా ప్రజలు కలిసి వస్తున్నారు. వాస్తవంగా ఇప్పటికే ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలుగా పనిచేసిన వాళ్ళు, టీఆర్ఎస్ పార్టీలో క్రియాశీలకంగా ఉన్న వాళ్ళు బస్సులు పెడితే కూడా ఈ ఒక బస్సు ఏం సరిపోతుంది, మేము అందరం వస్తాం మీటింగ్లకు, ఇంకో బస్సు కావాలంటే మేము మాట్లాడుకుంటామని వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా ప్రజలు ముందుకు వచ్చి వెహికల్స్ మాట్లాడుకొని రావాలనే ప్రయత్నం చేస్తున్న స్పందన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి చోట వినబడుతున్నది. అనేక ప్రాంతాల నుంచి ఇలా మీరు ఇక్కడ వచ్చి చూస్తే జాతర వాతావరణమే కనపడుతున్నది. ఒక జాతర జరిగేటప్పుడు వాస్తవంగా మేము మా అంచనా 4-5, వాస్తవంగా ఏర్పాట్లన్నీ ఒక 5 లక్షల మంది కోసం ఏర్పాట్లు ఉన్నప్పటికీ కూడా 5 లక్షలకు మించి 10 లక్షల వరకు వస్తారని మా అంచనాలు ఉన్నాయి.
అంటే ఎన్ని లక్షల మంది హాజరయ్యే అవకాశం ఉంటుంది?
మరి దానికి తగ్గట్టు ఏర్పాట్లు కూడా మంచినీటి సౌకర్యాలు కానీ, మజ్జిగ ప్యాకెట్లు కానీ, వారికి కావాల్సిన మెడికల్ క్యాంపులు కానీ, ఎండాకాలం కాబట్టి కావాల్సిన ఇది కానీ, ఎక్కడా ట్రాఫిక్ జామ్ కాకుండా అందరికీ రూట్ ఇచ్చి, రూట్ మ్యాప్స్ ఇచ్చి, ఫస్ట్ టైం ఒక పద్ధతి వెంబడి క్రమశిక్షణాయుతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం.
అంటే మీరు కేసీఆర్ తో చాలా సంబంధం ఉంది, అంటే అనుబంధం ఉంది. ఎందుకంటే 2001 నుండి 2014 వరకు, ఆ తర్వాత 2023 వరకు కేసీఆర్ గారి ఉపన్యాసం, ఎందుకంటే 25వ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఎలా ఉండబోతుంది ఉపన్యాసం మీద చాలా ఉత్కంఠగా ఉంది.
వాస్తవంగా కేసీఆర్ గారి ఆలోచన ప్రకారం అయితే ఈ తెలంగాణ రాష్ట్రంకు ఉన్న కష్టాలు, కడగండ్లు, తెలంగాణకున్న రక్తధారలు, తెలంగాణ వెనుకబాటుతనం, వీటన్నిటిని తూడ్చిపోయడానికే ఏర్పాటైన ఒక పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు వాస్తవంగా ఈ తెలంగాణ భూమి జన్మనిచ్చిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. దీని కష్టాలను తూడ్చే బిడ్డని ఈ భూమి కన్నది. అదే మెల్లమెల్లగా పెరిగి పెద్దగై ఉద్యమ నిలబాలుడై విస్తరించి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసింది. కాబట్టి ఆ అనుభవాల నుంచే కేసీఆర్ గారి ఉపన్యాసం అద్భుతంగా ప్రజలకు రీచ్ కాబోతున్నది. ఏదైతే మనం విస్మరించకూడదో అది విస్మరిస్తే మళ్ళీ దగాపాలకుల చేతిలోనే మళ్ళీ ప్రభుత్వాలు పడితే తెలంగాణకు తీరని అన్యాయమే జరుగుతుంది తప్ప న్యాయం జరగదన్న సంకల్పం కొద్దే ఒక స్ట్రేట్ లైన్ తెలంగాణను రక్షించేది, కాపాడేది, అభివృద్ధి చేసేది, చేయగలిగేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అనే సందేశం రేపు మీటింగ్లో వెళ్ళబోతుంది.
అంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ గా మారింది. అప్పుడు రజతోత్సవం మరి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ఎలా ఉండబోతుంది? కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కాంట్రవర్సీ కొనసాగుతుంది. ఇప్పటికే చాలా మంది ఎంపీలు కూడా దీని మీద ఒక వ్యాఖ్యలు చేసిన సందర్భం ఉంది.
వాస్తవంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర సమితిగా ఏర్పడి ముందుకొచ్చి ఇవాళ మన అభివృద్ధి చేసిన క్రమంలో జాతీయ రాజకీయాల్లో కూడా ఒక క్రియాశీల పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉందన్న సంకల్పం కొద్దే బీఆర్ఎస్గా మార్చడం జరిగింది తప్ప వేరే ఉద్దేశమే లేదు. దీని శ్వాస, ఆశ, నిశ్వాస అన్నీ తెలంగాణ తప్ప ఇంకోటి ఏం కాదు. తెలంగాణ వాదమే దీనికి బ్యాక్గ్రౌండ్గా ఉంటుంది. తెలంగాణ అస్తిత్వమే మా పార్టీ అస్తిత్వం తప్ప ఇంకోటి ఏం కాదు.
అంటే ఫైనల్ గా తెలంగాణ ప్రాంత ప్రజలకు కానీ గులాబీ సైన్యాలకు ఏం చెప్తారు వైఆర్టీవీ వేదికగా?
ఖచ్చితంగా ఈ వేదిక నుంచి స్పష్టమైన సందేశం రాబోతున్నది. ఈ తెలంగాణ రాష్ట్ర సమితిని కాపాడుకుంటేనే, భరాసాను కాపాడుకుంటేనే తెలంగాణ ప్రజలకు ఒక రక్షణ కవచంగా ఈ పార్టీ ఉంటుంది. రేపొద్దున అభివృద్ధిలో కూడా ఈ పార్టీ అగ్రగామిగా నిలబడుతుంది. మనం స్పష్టమైన ఉద్దేశాలతో, ఆదేశాలతో గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయాలి. మీరు రేపొద్దున మన పార్టీ కార్యక్రమాలు దీని తర్వాత సభ్యత్వ నమోదు కానీ ప్లీనరీ కానీ ఉండబోతున్నది. వాటన్నిటిని నేపథ్యంలో కూడా క్రమశిక్షణాయుతంగా గ్రామీణ ప్రాంతాల్లో పనిచేయమని చెప్పి పార్టీ పిలుపునివ్వబోతుంది. ఈ మీటింగ్ తర్వాత నిజంగా గ్రామీణ ప్రాంతాల్లో సభ్యత్వ నమోదు తర్వాత శిక్షణా కార్యక్రమాలు కూడా ఉండబోతున్నాయి. ఖచ్చితంగా అన్ని పార్టీ కార్యాలయాలు క్రియాశీలకంగా పనిచేస్తాయి, అన్ని విభాగాలు కూడా పనిచేస్తాయి. ఖచ్చితంగా రానున్న ఎన్నికల నాటికి పార్టీ అద్భుతమైన శక్తిగా, తిరుగులేని శక్తిగా తెలంగాణలో నిలబడబోతుంది.
Right, thank you sir, thank you very much. చూసారు కదా మొత్తానికి తెలంగాణ రాష్ట్ర సమితి భారత రాష్ట్ర సమితిగా మారిన తప్ప నుండి ఈ రజతోత్సవం 25వ ఏటా అడుగు పెడుతున్న సందర్భంగా లక్షలాదిగా తరలి వస్తారు. కేసీఆర్ స్పీచ్ అనేది చాలా ఉత్కంఠంగా ఉండబోతుంది అంటూ కూడా బండా ప్రకాష్ గారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.